నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. అనంతపురంలో ఒక సాహిత్య సభలో పాల్గొనడానికి 2023లో వెళ్ళినప్పుడు అక్కడికి 120 కిలోమీటర్ల దూరంలో తిమ్మమ్మ మర్రిమాను అని ఒకటి ఉందని, అది ప్రపంచంలోనే చాలా పెద్దదైన మర్రి చెట్టు అని తెలుసుకొని చూడ్డానికి వెళ్ళాను. అది చూసి వచ్చాక 2-3 నెలలకు రాసిన కవితను ఇప్పుడు మీకు వినిపిస్తాను. దీని పేరు మాను. ఇది విస్తారంగా ఉంది, చెట్టు కదా విస్తరిస్తుంది సహజమే. ఇది మాత్రం ఫక్తు విస్తరించడానికే పుట్టినట్లుంది. పుడుతూ పుడుతూనే పుడమిని ప్రాధేయపడిందేమో. 200-300 గజాలు కాదు, 8 ఎకరాల దాకా విస్తరించింది ఏ వెరపు లేక. విస్తరించిందని కాదు, విస్తరిస్తూ ఉందని అనాలేమో. ఎటు చూస్తే అటు ఊడలు, వందలు కాదు వేలు. ఓ చెట్టు సమక్షంలో కాదు, ఊడల లోకంలో ఉన్నట్లుంది నాకు. శ్వాస శ్వాసకు ఈ లోకం ఎదుగుతున్నట్లుంది. ఏ ఊడను ముట్టుకున్నా నా చేయి కూడా ఒక ఊడ అవుతున్నట్లు నాలో ఒక ఊహ. ఏ ఊడను ముట్టుకున్నా నా చేయి కూడా ఒక ఊడ అవుతున్నట్లు నాలో ఒక ఊహ. దీనికి ఏది మొదలు, ఏది తుది? మొదలెక్కడో తెలియట్లేదు, తుది అనేది లేదేమో. రోజూ ఎదిగేదానికి అసలు తుదేమిటి? ఇది ఏకవృక్షారణ్యం. ఈ ఘడియలో నేనిట అనాది మానవుణ్ణి. ఇది నన్ను అడగకుండానే ఇష్టంగా ఆకుపచ్చ ద్రావకంతో స్నానం చేయిస్తున్నది. దర్శనానికని ఏతెంచాను గాని దీని దయతో శుభ్రపడుతున్నాను బయట లోపల. వందల ఏళ్ల కిందట జన్మెత్తిన ఇది పక్వమై మౌనంగా ధ్యానిస్తున్న ఋషిలాగా ఉంది. విస్తరించడమంటే నీడనివ్వడమని, నీడల్ని కబళించడం కాదని ఈ తపోవనం నాకు చెబుతున్నట్లుగా ఉంది. ఇక్కడ ఏ ఆకును ఏ కొమ్మను తుంచొద్దని చెట్టు సంబంధీకులొకరు వినయంగా విన్నవిస్తున్నారు. కానీ ఆకును కొమ్మను ఏంటి, అమాంతంగా ఒత్తైన అడవుల్నే మాయం చేస్తున్న ఆధునిక వికృత విస్తరణ కాలంలో విన్నపాలు ఏ చేతుల్ని దయామయం చేస్తాయి?
మానులు మరణించొద్దు, నీడలిచ్చే మానులు మరణించొద్దు, అప్రయత్నంగానే నా హృదయం పలుకుతున్నది. నీడల దగ్గర సెలవు తీసుకొని ఈ వృక్ష శిబిరం నుంచి బయటికి వస్తూ ఉంటే నా మేనే ఒక మాను అయినట్లు, నాలో ఆకుపచ్చ ద్రావకం తొణికిసలాడుతున్నట్లు ఒక ఊహ నన్ను తన్మయపరుస్తున్నది. నీడల దగ్గర సెలవు తీసుకొని ఈ వృక్ష శిబిరం నుంచి బయటికి వస్తూ ఉంటే నా మేనే ఒక మాను అయినట్లు, నాలో ఆకుపచ్చ ద్రావకం తొణికిసలాడుతున్నట్లు ఒక ఊహ నన్ను తన్మయపరుస్తున్నది. నమస్తే.